హైదరాబాద్ పాత బస్తీ డబీర్పురాలోని బీబీకా అల్వా నుండి ఏనుగుపై బీబీకా ఆలం ఊరేగింపు ఈరోజు మధ్యాహ్నం ప్రారంభమైంది. బీబీకా ఆల్వాలో షియా ముస్లిం సోదరులు కత్తులతో, బ్లేడులతో తమ తమ శరీరంపై కొట్టుకుంటూ తమ రక్తాన్ని చిందిస్తూ తమ ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తున్నారు. బీబీకా ఆలం ఊరేగింపు డబీర్పురా, బీబీకా అల్వా, షేక్ ఫైజ్ కమాన్, అలీజా కోట్లా, చార్మినార్, గుల్జార్ హౌస్, పంజేషా, మీర్ ఆలం నుండి పురానీ హవేలీ, దరుల్ షిఫా, కాళీ కబర్, చాదర్ ఘాట్ వరకు కొనసాగుతుంది.
चलते रहो भाई, चलते रहो, जगह चलो, चलते रहो। या हुसैन, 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 या हुसैन। तैयारी गुजर हो जाएगी भाई, अल्लाह मुबारक गुजर हो जाएगी। चलते रहिए, चलते रहिए भाई। या हुसैन, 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 या।
يا ابن الزهراء وويلاه، يا ابن الزهراء وويلاه،
ఇక్కడ ఈ మొహరం సందర్భంగా బీబీ అలావా నుంచి ఈ ప్రొసెషన్ మరియు ఎలిఫెంట్ కూడా ఒక దాదాపు వన్ ఓ క్లాక్ ఇక్కడ నుంచి బయలుదేరింది. పోలీస్ విభాగం తరఫు నుంచి లా అండ్ ఆర్డర్ కానీ ట్రాఫిక్ కానీ అన్ని రకాలు మేము ఏర్పాటు చేసుకున్నాము. అండ్ ఈ ప్రొసెషన్ దాదాపు ఒక సిక్స్ కిలోమీటర్ వరకు నడుస్తుంది. చివరిలో చాదర్ ఘాట్లో ఒక మస్జిద్ ఇలాయి దగ్గర ఇది అయిపోతుంది, మూసీ రివర్ పక్కన. సో పోలీస్ పరంగా తర్వాత జనరల్ పబ్లిక్కి కూడా ఎటువంటి ఇబ్బంది రాకుండా చూడటానికి మేము అన్ని రకాల ఏర్పాటు చేశాము, మేము సిద్ధంగా ఉన్నాము.